Hello friends, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో అదిరిపోయే శుభవార్తనైతే తీసుకురాబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక ఆయన మరి కాసేపట్లో కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ, pmkisan పథకాలకు సంబంధించి తొలి విడత డబ్బుల విడుదలకు మరి కాసేపట్లో గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక రైతన్నలందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ పథకాల సమాచారాన్ని అయితే వారు అందించబోతున్నారనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకాల డబ్బులను అయితే జమ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇంకా ఎవరైనా సరే అన్నదాత సుఖీభవ పథకానికి అలాగే pmkisan పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, బ్యాంక్ అకౌంట్ జిరాక్సులతో నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడైనా అప్లై చేసుకోవచ్చు. లేకపోతే మీ సేవా సెంటర్కి వెళ్ళైనా కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. మీకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈరోజు తేదీ అయితే విడుదల చేయబోతున్నారు. ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి.